చైత్రమాసమున చెట్లు చిగిర్చెను ఉగాది పండుగ ఓహో వచ్చెను. చైత్రమాసమున చెట్లు చిగిర్చెను ఉగాది పండుగ ఓహో వచ్చెను. ఉగాది పండుగ ఓహో వచ్చెను. వేప పచ్చడిని తీయగ తింటిమి, వేప పచ్చడిని తీయగ తింటిమి. పండుగలు మన పండుగలు, పండుగలు మన పండుగలు. ఆషాఢమ్మున అగుపడే మబ్బులు తొలి ఏకాదశి తొలిగా వచ్చెను. ఆషాఢమ్మున అగుపడే మబ్బులు తొలి ఏకాదశి తొలిగా వచ్చెను. తొలి ఏకాదశి తొలిగా వచ్చెను. పేలపు పిండిని మేలుగ తింటిమి, పేలపు పిండిని మేలుగ తింటిమి. పండుగలు మన పండుగలు, పండుగలు మన పండుగలు. శ్రావణ మాసము రాలెను చినుకులు కృష్ణాష్టమికి కృష్ణుడు పుట్టెను. శ్రావణ మాసము రాలెను చినుకులు కృష్ణాష్టమికి కృష్ణుడు పుట్టెను. కృష్ణాష్టమికి కృష్ణుడు పుట్టెను. ఉట్లు కొట్టుచూ ఊరేగితిమి, ఉట్లు కొట్టుచూ ఊరేగితిమి. పండుగలు మన పండుగలు, పండుగలు మన పండుగలు. భాద్రపదమ్మున వాగులు పారెను గణేశ చవితి ఘనముగ వచ్చెను. భాద్రపదమ్మున వాగులు పారెను గణేశ చవితి ఘనముగ వచ్చెను. గణేశ చవితి ఘనముగ వచ్చెను. ఉండ్రాళ్ళ చవితికి ఉండ్రాళ్ళు తింటిమి, ఉండ్రాళ్ళ చవితికి ఉండ్రాళ్ళు తింటిమి. పండుగలు మన పండుగలు, పండుగలు మన పండుగలు. ఆశ్వీజమ్మున ఆగెను వానలు దీటుగ దసరా దీపావళులు. ఆశ్వీజమ్మున ఆగెను వానలు దీటుగ దసరా దీపావళులు. దీటుగ దసరా దీపావళులు. బతుకమ్మ పండుగ బాగుగా వచ్చెను, బతుకమ్మ పండుగ బాగుగా వచ్చెను. పండుగలు మన పండుగలు, పండుగలు మన పండుగలు. పుష్యమాసమున పొగ మంచులతో హరిదాసులతో ఆడుచు పాడుచు. పుష్యమాసమున పొగ మంచులతో హరిదాసులతో ఆడుచు పాడుచు. హరిదాసులతో ఆడుచు పాడుచు. సంక్రాంతి పండుగ చక్కగా వచ్చెను, సంక్రాంతి పండుగ చక్కగా వచ్చెను. పండుగలు మన పండుగలు, పండుగలు మన పండుగలు.
పండుగలు మన పండుగలు పండుగలు మన పండుగలు పండుగలు మన పండుగలు.